విస్తీర్ణమే కాదు, విస్తీర్ణం పెంచుకోవడమే కాదు, కానీ ఎఫిషియన్సీ పరంగా కూడా మనకి మూడు లక్షల టన్నులు మనం ఇక్కడ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్కి ఫ్రూట్స్ మనం తీసుకొచ్చి దాంట్లో ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ది ఎఫిషియన్సీ కూడా ఎక్స్ట్రాక్షన్ రేట్ ఇప్పుడు నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది, ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా దాటుతామని ఇంత కాన్ఫిడెన్స్ మన టీంలో చూసుకొని నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
రాఘవరావు సొసైటీ చైర్మన్. వెళ్ళి రాఘవ సొసైటీ చైర్మన్ అంట ఇక్కడ ఏదో సొసైటీ చైర్మన్.
అదేవిధంగా రైతులకి కూడా అయితే నేను గతంలో కామారెడ్డిలో పనిచేశాను మూడు సంవత్సరాలు. అక్కడ చిన్న చిన్న ప్రయోగాలు చాలా జరిగినాయి, కానీ ఆ ప్రయోగాల నుంచి నేర్చుకొని ఇక్కడ వచ్చి నేను చూస్తే రైతులు చాలా అంటే చాలా ధైర్యంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. నాకు ఎప్పుడో అవకాశం దొరికినా నాకు ఎంతో గర్వంగా అనిపిస్తుంది. ఈ జిల్లాలో ఉన్న రైతులందరికీ చాలా చాలా ధన్యవాదాలు నేను చెప్తున్నాను. మీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. ఇప్పుడు నాకేం కావాలంటే ఒక దగ్గర మంచిగా చేస్తున్నారంటే అన్ని చోట్ల మన రైతులు అది సాధ్యం చేసుకొని ముందుకు పోవాలని నా ఎప్పుడైనా ఆ ఒక ఉద్దేశం ఉంటుంది.
మా మీద పెట్ట మా మీద పెట్టవా?
నేను ఆయిల్ పామ్తో పాటు వేరే పంటల గురించి కూడా మాట్లాడతాను, కానీ ముఖ్యంగా అయితే మనకి ఆయిల్ పామ్లో ఒక ఇండస్ట్రియల్ స్టేజ్లో మనం వెళ్ళిపోయామంటే ఆ అవకాశం మనం ఎట్టి పరిస్థితిలో వదిలేవద్దు.
గాలి వచ్చింది.
సో ఈ ఫ్యాక్టరీ టనేజ్ చూస్తే మనకి ఇప్పుడు కొత్త ఫ్యాక్టరీస్ కూడా వస్తున్నాయి, ఎంతో సంతోషంగా ఉంది. సో మనకి ఇంకా ఛాన్స్ దొరికింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇంకా ఆయిల్ పామ్ ప్రొడక్షన్కి మనకి వీలు దొరికింది. సో తప్పకుండా ఫార్మర్స్ అందరూ, రైతులందరూ ఈ అవకాశాలు వాడుకోవాలి.
వాస్తవానికి పాముగారని పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు కలెక్టర్కి.
ఒక ఉదాహరణగా చూస్తే మనకి చాలామంది రైతులైతే పత్తి, మొక్కజొన్న, మిర్చి ఈ పంట చేస్తున్నారు. పత్తి మొక్కజొన్న చేసేటప్పుడు కూడా ఐదు ఎకరాలు పది ఎకరాలు పత్తి చేస్తున్నారంటే రైతులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, ఇప్పుడు మనకి రైతు భరోసా డబ్బు వస్తుంది, చాలా సబ్సిడీ, హెవీ సబ్సిడీ ఉంది మనకి. జిఎస్టీ అమౌంట్ ఓన్లీ అంతవరకు అది ఛార్జ్ పడుతుంది. ఐదు ఎకరాలు ఉంటే కనీసం ఒక్క ఎకరమైనా మీరు దయచేసి ఆయిల్ పామ్కి మీరు కన్వర్ట్ చేసుకొని ఆ పెట్టుబడి పెట్టేసి మిగతా దాంట్లో కూడా ఉపాధి హామీ వాడుకుంటూ, నేను ఎప్పుడైనా ఓకే మునగా గురించి మాట్లాడుతూ ఉంటాను, కానీ మునగానే కాదు, దయచేసి వెదురు కూడా నాటండి. ఎందుకంటే జామ్ ఆయిల్ చెట్లు చాలా చూస్తాం మనం. జామ్ ఆయిల్ చెట్లు పెట్టేస్తే మూడు నాలుగు సంవత్సరాలు ఆగాల్సి వస్తుంది. అది కట్ చేసిన తర్వాత ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు ఆగాలి. దానివల్ల భూసారం మొత్తం పోతుంది. అవన్నీ చూస్తే అసలు వెదురు అంటే మన పంట, అది మన దగ్గర పెం పెరిగే ఆ చెట్టు ఉంది కాబట్టి మన వెదురు పెట్టేస్తే మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కూడా తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే దానికి గడ్డి కేటగిరీలో కౌంట్ చేస్తారు. సో ఈరోజు నా రిక్వెస్ట్ ఏముందంటే, ఎవరికైనా రెండు ఎకరాలు ఉంటే వన్ ఎకర్ కనీసం ఆయిల్ పామ్కి మీరు వెళ్ళండి. ఆయిల్ పామ్ అంటే ఒక పెద్ద ఎఫ్డి లాగా అనుకోవచ్చు.
ఈ బాంబు అయితే వెంటనే స్టార్ట్ అవుతుంది. అండ్ ఆ మధ్యలో ఇప్పుడు మన ముల్కల్పల్లి రైతులు దారి చూపిస్తున్నారు. ఒక వెంకట నరసమ్మ ఉన్నారు, మొగరాల గుప్ప ఊరు. అక్కడ నేను వెళ్తే నాకు ఆశ్చర్యపడ్డాను, గర్వంగా కూడా అనిపించింది. ఆ నరసమ్మ గారు ఏం చేశారంటే ఆయిల్ పామ్ తోట మధ్యలో రెండు వరుసలు మునగ చెట్లు పెట్టిన తర్వాత దాంట్లో ఇంకా రెండు వరుసలు బెండకాయ పెట్టింది. ఆదర్శ రైతులు అంటే ఇట్లా ఉన్నారు, మన ఊర్లోనే ఉన్నారు, ముల్కల్పల్లి ప్రాంతంలో ఉన్నారు, బెండల్పాడులో ఉన్నారు. సో వారు మనకి దారి చూపిస్తున్నారు. కాబట్టి ఆయిల్ పామ్ వల్ల ఎంతో మేలు జరిగే అవకాశం ఉంది మనకి. ఖచ్చితంగా అందరూ ఈ ఈ ట్రాక్కి రావాలి. ఇప్పుడు మన చంద్రశేఖర్ గారు మహారాష్ట్ర నుంచి వచ్చి చెప్పారు. ఆయనతో నేను మాట్లాడతా మాట్లాడితే నేను చెప్పాను, మేము ఇక్కడ కౌస్ పిట్టలు పెట్టాలంటున్నాము, ఈ మేకలు పెం పెంపకం చేయాలని చెప్తున్నాము. అన్నీ విన్న తర్వాత ఆయన ఏం చెప్పారంటే, నువ్వైతే మంచి ఏసీ రూమ్లో కూర్చుంటావు, కానీ పగల రాత్రి రైతులు పని చేయాలని నీకు అనిపిస్తుందా? సో ఆయన చెప్పిన మాట నాకు కరెక్ట్ అనిపించింది. కానీ మనం ఏం చూడాలంటే, మనకిప్పుడు అన్ని యాంత్రీకరణ వచ్చిన తర్వాత మంచిగా కూర్చొని ఏమవుతుందంటే ఊరంతా టెన్షన్ మొబైల్ నుంచి నెత్తిలో తీసుకుంటాం. సో పని చేయకుండా ఉట్టిగా కూర్చొని అది ఉన్న డబ్బు కూడా పెట్టుబడి పెంచుకుంటూ మనము వెళ్ళైపోతున్నాం. కాబట్టి ఈ మార్గాలు ఏదైతే తీస్తున్నామో దానివల్ల కృషి తక్కువ అవుతా పోతుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా పెద్ద కోల్డ్ ఫామ్ పెట్టాలంటే ఎక్కువ జాగా కావాలి, ఎక్కువ పెట్టుబడి కావాలి. ఇప్పుడు మన దగ్గర లక్ష్మీదేవిపల్లిలో ఒక మహిళ కౌస్ పిట్టల్ యూనిట్ పెట్టింది. చిన్న తాటి కర్రలతో పెంచ పెట్టి తాటి ఆకులతో కప్పుకొని ఆమె మొదలు పెట్టేస్తే ఆమెకి చూసుకొని పది మంది స్టార్ట్ చేసేసారు. సో అట్లాంటి మార్గాలు మన జిల్లాలోనే దొరుకుతున్నాయి. ఒక ముప్పై వేలు పెట్టుబడితో నెలకి పదివేల రూపాయల ఆదాయం. అదేవిధంగా మేకల పెంపకం కూడా ఇప్పుడు మేము గోట్ షెల్టర్స్ ఎట్లా కట్టాలో అవన్నీ మేము ట్రైనింగ్ ఇస్తాం. కానీ ఇవన్నీ ఆయిల్ పామ్కి ఎట్లా సంబంధం ఉందంటే, ఆయిల్ పామ్ నుంచి వచ్చే పెట్టుబడి. ఇప్పుడు సార్ ఒక రైతుకి అడిగారు, ఆ వచ్చే డబ్బుతో ఏం చేస్తున్నావు? అయితే దానికి ఒక నా రిక్వెస్ట్ ఏముందంటే, ఇప్పుడు ఎవరికైనా ఉద్యోగస్తులు ఉన్నామో మాకు జీతం వచ్చేస్తే, నా అమ్మ అయితే వేరే వేరే ప్యాకెట్ ఉండేది చిన్నప్పుడు నేను చూసేది, పాలు, కరెంటు, గ్యాస్ అట్లా ప్యాకెట్లు ఉండేది. దాని నుంచి అంతా పెట్టేసి మిగిలిన డబ్బు అయితే ఖర్చు కోసం అట్లా మనం ప్లానింగ్ చేసుకునేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈఎంఐ ఉంటే ఈఎంఐ కడతారు, లేదంటే వేరంటే ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కానీ ఆ ఇన్వెస్ట్మెంట్ అయితే ఆరు శాతం ఏడు శాతం పెరుగుతుంది మ్యూచువల్ ఫండ్స్. రైతులకి అంత కాదు. రైతులు పెట్టుబడి ఏదైనా చేస్తారో వాళ్ళకి రిటర్న్స్ యాభై శాతం ఉంది, ఇమ్మీడియట్గా వంద శాతం యాభై శాతం ఉంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా వాపస్ తిరిగి ఊర్లో వస్తారు, రైతులు అవుతారు, ఇది గ్యారంటీ, నాకు నమ్మకం ఉంది. కాబట్టి ఆ ధైర్యం, ఆ స్వేచ్ఛ మనకి వస్తుంది, రైట్? సో ఈరోజైతే సండే ఉంది, ఎంప్లాయీస్ అందరూ వచ్చారు కానీ ఇష్టంతో వచ్చారు, రైట్? సో నాకైతే ఎప్పుడైనా ఇష్టం ఉంటుంది, కానీ రైతు ఉంటే కంప్లీట్ స్వేచ్ఛ, రైట్? మీకు ఎవరైనా మీరు ఇష్టంతో పొలాలకి పోతారు, ఇష్టంతో పనిచేస్తారు, కాబట్టి అందరు ఖచ్చితంగా ఇదే ట్రాక్కి వస్తారు. ఇప్పుడు ఎవరైనా కంప్యూటర్ సైన్స్ కొన్ మన నేర్చుకున్నారనుకోండి, కంప్యూటర్ బీఎస్సీ బీకామ్ కంప్యూటర్స్ చేసుకున్న తర్వాత వచ్చే జ- జీతం ఇరవై వేలు నెలకి, అది కూడా హైదరాబాద్లో ఉండి సగం కిరాయికి పోతుంది. అవన్నీ నేర్చుకున్న తర్వాత ఇప్పుడు చాట్ జీపీటీ, ఏఐ ఇవన్నీ వచ్చింది. ఆ కోడ్ రెండు నిమిషాల్లో అది చెప్తుంది. ఈ ఇప్పుడు ఈ డిగ్రీ అవన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రశ్న వస్తుంది జనాలకి, ఏం చేయాలి? కాబట్టి గ్యారంటీడ్గా అందరు తిరిగి మళ్ళీ ఏమంటారంటే ఊర్లో పొలం ఉంది, సోలో వెళ్ళి వ్యవసాయం చేద్దాం. సో అది మన బలం ఉంది, అది గ్యారంటీడ్ ఒక ఫ్యూచర్ ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే టెక్నాలజీతో అప్గ్రేడ్ అవ్వాలి. ఇక్కడ వచ్చిన అందరు రైతులకి నా ఒకటే విజ్ఞప్తి, ఆయిల్ ఫెడ్ ఎంత టెక్నాలజికలీ అప్గ్రేడ్ అవుతుంది, దయచేసి మీరు కూడా అప్గ్రేడ్ అవ్వండి. మోనోకల్చర్ ఒకే క్రాప్ మీద వెళ్లకుండా, ఇప్పుడు మన చంద్రశేఖర్ గారు మహారాష్ట్ర నుంచి వచ్చి చెప్పారు, ఆయన కలుపు అంటే చాలా మంది అయితే యూట్యూబ్లో చూస్తారు, కలుపు అంటే వరం, ఆ యూట్యూబ్ వీడియో చూసుకొని వదిలేస్తారు. కానీ అది ఎట్లా ఉంది మనం చూడాలి. ఆ కలుపు మందు మనం చ- ఆ, కొట్టిన తర్వాత దానికి మళ్ళీ మట్టిలో అది కలిసిపోతే ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది, యూరియా ఇవన్నీ అవసరం రాదు. ఇవన్నీ ఇవన్నీ మనకి తెలుసు. మన అమ్మకి చూసాం, ఆ, నా అమ్మ అయితే స్కూల్కి పోయే ముందు మేత పెట్టేది బర్రెలకి, వాపస్ వచ్చిన తర్వాత పాలు పిండడంలో మద్దతు చేసేది. సో ఇవన్నీ మన ఊర్లో మనం చూసాము, మన కళ్ళతో చూసాం. కానీ ఇప్పుడు నాలుగు గంటలకి లేచేది ఎవరికి అలవాటు చాలా మందికి లేదు. కాబట్టి ఆవులు బర్రెలు అయితే వెళ్ళిపోయినాయి, నా ఊర్లో కూడా వెళ్ళిపోయినాయి. కానీ మన దగ్గర మన ప్రాంతంలో వేరే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. అందుకే నేను చెప్తున్నాను అందరికీ, మేక పెంపకం వైపు వె- పోదాం. కోళ్ళ పెంపకం కష్టం అవుతుందంటే కౌస్ పిట్టలు పెట్టేద్దాం, పుట్టగొడుగులకి పెంచేద్దాం. తర్వాత మన సేంద్రియ వ్యవసాయం ద్వారా జీరో టిల్లింగ్ చేసుకుంటూ ఆయిల్ పామ్, వెదురు, ఇంకా మీకు ఆసక్తి ఉంటే మునగ, అవన్నీ మనం పెంచుకుంటూ పోతే ఏ కూలి పనిలాగా అనుకోకుండా రైతులు రాజుల్లాగా అవుతారు. అండ్ ఇవన్నీ మనకి స్కీమ్స్ ఉన్నాయి, ఉపాధి హామీ ద్వారా, మన పిఎంఈజీపీ ద్వారా, కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా ఇవన్నీ సాధ్యమవుతుంది. మేము మళ్ళీ ఒకసారి ఆ, ఇట్లా ఒక గ్రూప్ లాగా తయారు చేసుకుని మేము తయారు చేస్తాం. మొరంపల్లి బంజర్ మన బూర్గంపాడులో హైవే మీదనే ఒక డెమో ఫామ్ లాగా కూడా తయారు చేస్తున్నాం సార్. నా ఉద్దేశం ఏముందంటే పది గుంటల్లో కూరగాయల సాగుతో మనం ఒక ఎకరంలో ఎంత సంపాదిస్తామో దానికంటే తక్కువ కృషితో సంపాదించవచ్చు. మన డిపార్ట్మెంట్, మన రాష్ట్ర ప్రభుత్వం మల్చింగ్ షీట్కి, డ్రిప్కి విపరీతంగా సబ్సిడీ ఇస్తుంది. సో దయచేసి ఆ సబ్సిడీ వాడండి అండ్ మంచి కూరగాయలు పండించుకొని మీకు ముప్పై ముప్పై కాకుండా ఒక అరవై రోజుల్లోనే మంచి పంట మీ చేతుల్లో వస్తుంది. దాని ద్వారా మీకు మీ పిల్లలు వాళ్ళు కూడా మీకు చూసుకొని ఇది మంచి లైఫ్ ఉంది, నేను ఇంకా టెక్నాలజీ వాడుకుంటూ దీనికి ఇంకా ఎట్లా పెంచాలో అది చూస్తానని మళ్ళీ మనవి వస్తారు. చివరి మాట, మన గౌరవ మంత్రివర్యుల శాఖ టెక్స్టైల్స్ కూడా ఉంది కాబట్టి ఇదే ప్రాంతంలో సెరికల్చర్కి చాలా అంటే చాలా గొప్ప పేరు ఉండేది. పట్టుపురుగు పెంచేది ఒక సాంప్రదాయం ఉండేది. కానీ ఏమైందంటే టెక్నికలీ భయపడి చాలామంది మర్చిపోయారు దానికి. మన ట్రైబల్ రైతులందరికీ, ఎస్టీస్కి తొంభై శాతం సబ్సిడీ ఉంది పట్టుపురుగు షెడ్ తర్వాత మల్బెర్రీ తోట పెంచడానికి. ఇంకా ఇతర రైతులకైతే డెబ్బై ఐదు శాతం సబ్సిడీ ఉంది. సో దయచేసి మనము ఒక టార్గెట్ లాగా పెట్టుకొని ముందుకు పోదాం. ఒక షెడ్ కట్టేసి మన రెండు ఎకరాల్లో మల్బె మల్బెర్రీ తోట పెంచితే పట్టు పురుగులు వచ్చేది ఒక నెలలో వచ్చేస్తాయి. అవి నెలలో లక్ష రూపాయలు మన చేతుల్లో ఉంటుంది. ఎవరైనా పెద్ద రైతులు ఉన్నారో వాళ్ళకి కూలీ కోసం లేదా పనికి వచ్చే వాళ్ళకి డబ్బు ఇవ్వాలంటే మిగులుతుంది తక్కువ. నేనేమంటానంటే మన తోటలోనే మనం పెంచుకుంటే ఆ డబ్బు మనదే కదా. సో మనము అందరూ ఏమనుకుంటామంటే మీ పిల్లలందరికీ నెలకి ఒక లక్ష రూపాయలు వచ్చే ఉద్యోగం మీరు చేసుకుంటారా అంటే అందరూ చేతులు ఎత్తేస్తారు, ఎస్ చేస్తాం. ఈ ఆల్రెడీ అవకాశం ఉంది. తొంభై శాతం సబ్సిడీ, డెబ్బై ఐదు శాతం సబ్సిడీ. మనం కరెక్ట్గా టెక్నికల్గా ఎంత వాళ్ళు నాలుగు సంవత్సరాలు డిగ్రీ చేస్తారో నాలుగు నెలలు మంచిగా కృషి చేసుకొని తెలివి తీసుకుంటే లక్ష రూపాయల నెలకి సంపాదించే అవకాశం కూడా దీంట్లో ఉంది.
లక్షకు పదివేలు కట్టాలా? పదివేలు. లక్షకు పదివేలు కట్టాలి. దాటి అట్ట పోద్దాను. ఏంటది? పట్టు పురుగు.
కాబట్టి ఇవన్నీ అవకాశాలు మన కళ్ళ ముందే ఉన్నాయి. రైతులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే అన్ని అవకాశాలు వాడుకుంటూ మంచిగా మీరందరూ మంచి స్థాయిలో పోవాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన వాళ్ళు అయితే ముందు సబ్సిడీ ఇవ్వమంటారు. అసలు లాభాలు రావాలి కానీ దోచిగాడికి కావాలి సబ్సిడీ. లాభాలు నా మాట అది కలెక్టర్ గారు.